Athmasuddhi Leni ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. మన మనస్సులను పవిత్రం చేయడం కోసం వేమన గారు బాగా ఆలోచించి లోకన్యాయంతో లోకదృష్టితో అందరి మనస్సులు పవిత్రంగా ఉండాలనే ఒక పవిత్రమైన ఆశయంతో వ్రాసినటువంటి పద్యం ఇప్పుడు మనం చదువుకున్నటువంటి పద్యం. ఆత్మ అంటే మనస్సు. మనశ్శుద్ధి అనేటువంటిది లేకుండగా ఎంతటి ఆచారం పాటించినప్పటికీ అదేమీ ప్రయోజనం లేదు. అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది మనశ్శుద్ధి. మనసా కర్మణ వాచ. మనస్సు శుద్ధంగా ఉంటే మాట్లాడే వాక్కు శుద్ధంగా ఉంటుంది. వాక్కు శుద్ధంగా ఉంటే చేసే పనులు కూడా పరిశుద్ధంగా ఉంటాయి. అందుకని అన్నింటికీ ముఖ్యమైనటువంటిది మనశ్శుద్ధి. దీనికి ఉదాహరణ చెప్పారు, భాండ శుద్ధి లేని పాకమేల. మనం ఓసారి అన్నం వండుకున్నాం, ఆ గిన్నెలో ఉన్న అన్నమంతా తినేశాం. తిన్న తర్వాత మళ్ళీ అన్నం వండుకోవాలి. ఈ పాత్రని శుభ్రంగా కడిగి మూతపెట్టి ఆ తర్వాత మళ్ళీ వండుకునేటప్పుడు తొలిచి దాన్ని శుద్ధి చేసుకునే మనం వంట చేసుకుంటాం. కానీ పర్వాలేదు, పొద్దున్న చేసిన వంటే కదా, అది కడిగేసి తొలిచి పెట్టేద్దామని ఎవ్వరు అనుకోను. ఎందువల్లంటే పొద్దున తినేటువంటి ఆహారంలో ఉన్న దౌష్యము మళ్ళీ మనం వండుకున్న సమయంలో సాయంత్రానికి దాని ప్రభావం ఉంటుంది కనుక భాండాన్ని శుద్ధి చేసుకుని ఎలాగైతే వంట చేసుకుంటామో, ఏ రోజుకు ఆ రోజు రాగి చెంబు తెచ్చి శుభ్రంగా అలికి దాన్ని చింతపండు పెట్టి తోమితే దాని మకిలి ఎలా వదిలిపోతుందో, మనస్సును ఏ పూటను ఆ పూటనే శుద్ధం చేసుకోవాలి అని చెప్పడం కోసం చెప్పినటువంటి మాట. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా. పొద్దున్న మొదలుకొని మహాన్యాసం చెప్పి అభిషేకం చెప్పి ఓ నమ శంభవేచ వయోభవేచ నమ శంకరాయచ మయస్కరాయచ అని శివపూజలు వైభవంగా చేస్తారు చాలామంది. మనస్సు మాత్రం ఎక్కడెక్కడో విహారం చేస్తూ ఉంటుంది. ఆ వండుతున్నటువంటి పిండి వంటలు సరిగా మాడకండగా వస్తాయా రావా, ఇలాంటి ఆచరణతో. కనుక చిత్తశుద్ధితోనే శివపూజలు చేయాలి. అంటే చిత్తశుద్ధి లేదు కాబట్టి శివపూజ మానేస్తామనేది ఇక్కడ తాత్పర్యం కాదు. శివపూజ అంటూ చేయాలంటే మనస్సును పరిపాకం చేసుకుని పరిశుద్ధమైనటువంటి అంతఃకరణంతో ఈశ్వరుణ్ణి ఆరాధన చేయాలి అనేటువంటిది. ఇక్కడ ఇంకో విశేషం కూడా, శివపూజ అనగానే శివునకు కేవలం ఒక పరమేశ్వరునికి మాత్రమే, కైలాసవాసికి మాత్రమే అనుకోక్కర్లేదు. శివశబ్దమునకు భగవంతుని అర్థం. ఎందుకంటే విష్ణు సహస్రనామములలో శివ అనేటువంటి నామం కూడా సర్వసర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్యయ అని నామాలలో ఒక నామంగా చెప్పారు. కనుక శివశబ్దం కేవలం శివపరంగా కాకుండా భగవంతుడి సేవ అనేటువంటి అర్థంలో ఇక్కడ మనం తీసుకోవాలి. చిత్తశుద్ధి లేని శివపూజలేలరా మకుటం మామూలే విశ్వదాభిరామ వినుర వేమ అనేటువంటిది. పద్యాన్ని మళ్ళీ మరొకసారి చూద్దాం. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా.